శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అనుమానిక అధికారంలో భాగం 3గా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఒక్కసారి రెండంట భాగం చర్చించుకుందాం. రెండో భాగాన్ని మనకు బ్రహ్మజ్ఞానం పొందాలని జిజ్ఞాస కలుగుతుంటే బ్రహ్మ జిజ్ఞాసతోటి ప్రతిజ్ఞ చేసి మనకి ఒక బ్రహ్మ యొక్క లక్షణం గురించి తెలుసుకోవాలని అలా ప్రధానానికి కూడా సమానమే అని అశంకించి కూడా ఇక్కడ ఒక సూత్రం చేత అశబ్దం నిరాకరించబడినా కానీ వేదాంతులకు బ్రహ్మ కారణవాద విషయంలో కూడా గతి అనేది ఒక సామాన్యంగా ఉంది, కానీ ప్రధాన కారణవాదం విషయంలో లేదని ఇంతవరకు గడిచిన గ్రంథం చేత నిరూపించబడింది. అంటే శబ్దాలు అన్ని అంగీకరించబడ్డాయి కదా అక్కడ. ఎట్లా అంటే ఒక ప్రధానంగా సమానమే అని చెప్తూ కూడా అశబ్దం నిరాకరించబడింది అక్కడ. శబ్దాన్ని ఇక్కడ నిరాకరించబడుతుంది ఇక్కడ ఈ సూత్రంలో. అయితే వేదాంతాలకు బ్రహ్మ కారణవాదం విషయంలో ప్రధాన కారణవాదం విషయంలో కూడా ఇంతవరకు గ్రంథం చేత ఒక శబ్దం కూడా వేదంలో శబ్దం కూడా ప్రచారంగా ఉంటది కాబట్టి ఇంతవరకు కూడా గడిచిన గ్రంథాల్లో అలా నిరూపించబడింది. ఇంకా మిగిలిన ఇప్పుడు ఇంకా మిగిలిన ఆశంక చేయబడుతుంది అన్నమాట. ఏంటది? ప్రధానంగా చెప్పింది అశబ్దం అని చెప్పింది అన్నమాట. ఇక్కడ అశబ్దం అసిద్ధం అని. ఎందువల్లంటే కొన్ని కొన్ని శాఖల్లో ప్రధానాన్ని ప్రతిపాదించగా కనపడినా శబ్దాలు అనేవి వినపడుతున్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ అన్నిటిలో శబ్దం చేత మంత్ర జపం అన్ని చేస్తున్నాం అంటే శబ్దమే కదా, అది అంతా కూడా వేద సిద్ధమే అయినా సరే ప్రధానానికి ఉన్న కారణత్వాన్ని ఒక గొప్పవారైన కపిలాది మహర్షులు, అటువంటి కపిలాది పరమ మహర్షులు గ్రహించారని చెప్పాల్సి వస్తుందన్నమాట. అందువల్ల ఆ శబ్దాలు అన్యపరములే కానీ అక్కడ అన్ని కూడా అన్యంగా చెప్పినయే కానీ ఒక ప్రధానాది పరములు కావని, ప్రధానంగా చెప్పినవి కాదు, ఒక అన్యంగా ఒక ఇది కాకపోతే అదే అన్నట్టు ఎట్లా చెప్తారో అట్లా ఒక అన్యంగా చెప్పినయే కానీ అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ప్రతిపాదించినంత వరకు కూడా సర్వజ్ఞమైన బ్రహ్మ అనేది జగత్తుకు కారణమని ప్రతిపాదించబడింది కాబట్టి ఇక్కడ మనం దాని గురించి చెప్తున్నాం కాబట్టి మనం ఇక్కడ కూడా ఒక వ్యాకులం అవుతుంది అనమాట. అందుచేత ఆ శబ్దాలు అనేవి అన్యపరాలను చూపడం కోసం ఈ తర్వాత గ్రంథం ప్రారంభించబడుతుంది అనమాట. ఇప్పుడు చెప్పేదంతా కూడా శబ్దాన్ని కూడా అన్యమనే చెప్పేస్తున్నారు అనమాట. ఇక్కడ అనుమానికమపి అని ఒక అనుమాన ప్రమాణం చేత ఒక నిరూపించి ప్రధానం కూడా కొన్ని శాఖల వల్ల ప్రకారం అనేది శబ్దం కల.